నమస్తే అన్న, నా పేరు స్వామి, మాది వర్ధన్నపేట మండలం, వరంగల్ డిస్టిక్. వచ్చేసి నాకు 10 ఎకరాల పొలం ఉంది, వ్యవసాయ భూమి. దానికి నాటేయడానికి ఈ కూలీల ఇబ్బందితో నేను చాలా ఇబ్బందులు పడాను. ఇక కూలీలతో ఈ వాళ్ళకు నాకు నాటేయడానికి సరైన టైంకి అయిపోయేది. ఈరోజు రమ్మంటే ఇంకా వారానికి వచ్చేది. ఇట్లా చాలా ఇబ్బంది పడి ఇబ్బంది పడి ఇట్లా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే, ఇట్లా మనం ఏమన్నా వేరే ప్రత్యామ్నాయ మార్గాలు ఏమైనా సెర్చ్ చేస్తే, ఇట్లా మనకు యూట్యూబ్లో మన రాలో కంపెనీ వాళ్ళది ఒకటి వచ్చింది వీడియో. అది చూసి వాళ్ళకి ఫోన్ చేశాను, చూసి వద్దాం అన్నట్టుగా వెళ్ళాను. వెళ్తే బాగానే అనిపించింది. చూశాను నేను వాళ్ళ నర్సరీ పోసే విధానము ఇది చూసి పర్లేదు బాగానే ఉందనుకుని వచ్చాను. చూసిన తర్వాతకి మళ్ళీ వాళ్ళే మళ్ళీ ఫోన్ చేసి ఒకసారి రాండి, రెడ్డలు తీసుకుపోయి వేసుకుని ఒకసారి చూస్తే బాగా అనిపిస్తే చూడండి. సరే అట్లా చూస్తే ఈ కూలీలకు మిషన్కి చూస్తే చాలా డిఫరెన్స్ ఉన్నది. ఈ కూలీలు ఎట్లా అంటే ఇప్పుడు మనం ఇచ్చే డబ్బులు ఇవ్వాలి, ప్లస్ మనకు వాళ్ళ టైంకు రారు, మన దిగుబడి తగ్గుతుంది, సరైన టైంలో నాటు పడదు. యాక్చువల్గా మనం నెల రోజులకి వేయాలి నాటు. వాళ్ళు మనం నెల పోయి దున్నించుకొని రెడీ చేసుకున్నాక మళ్ళీ వేరే వాళ్ళు ఒప్పుకొని అటు ఇటు ఇబ్బంది పడి నెల నెల 10 రోజులకి వేసరికి మన దిగుబడి సరిగ్గా రాకపోయేది, చాలా ఇబ్బంది ఉండేది. ఇట్లా అని సరే ఓకే ఇప్పుడు మిషన్తో చూద్దాం అన్నట్టుగా సార్ ఫోన్ చేస్తే వచ్చారు. వచ్చి మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. ఆ మిషన్ తీసుకోవాలని ఒకసారి రెంట్కు తీసుకొచ్చాను. ఈ మనుషులు వేసిన దానికి మిషన్ వేసిన దానికి ఓకే చాలా బెటర్ అనిపించింది. ఖర్చు తక్కువ, బెనిఫిట్ ఎక్కువ, దీనికి బాగానే అనిపించింది. సరే అని అట్లనే మిషన్ తెచ్చాను. మిషన్ తెచ్చిన తర్వాతకి ఓకే అనిపించింది. వాళ్ళు సర్వీస్ కూడా బాగానే ఉంది వాళ్ళది కంపెనీ. మనకి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ వచ్చే ఒక 1 అవర్లో వచ్చి మనకు ఫీల్డ్ ఎక్కడ ఉంటుంది, మిషన్ ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి ఒక 1 అవర్లో దాన్ని క్లియర్ చేసి అన్ని మొత్తం స్ప్రే పార్ట్స్తో సహా తీసుకొచ్చి వాళ్ళు వేసి పోతారు. ఇంజిన్ ఆయిల్ మారాలన్నా మొత్తం టోటల్ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళే చూసుకుంటారు. ఇట్లా నడుపుకోవాలన్నా ఈజీగా ఉంటుందని మనకు వాళ్ళు చెప్పే విధానం కూడా చాలా నీట్గా ఉంటుంది. అట్లాగే మనకు ఇప్పుడు ఈ నాటేసే విధానం, ఇప్పుడు అదే మనుషులైతేనో ఓ తల్లి లాస్ట్ వచ్చి ఆడో ఆడో పాది ఈడో పాది వేసుకుంటూ పోతుంటారు. అదే అలాగే మిషన్ అట్లా కాదు, మన సెట్టింగ్ ఉంటుంది. ఇప్పుడు అంటే మనకి సెట్ చేసిన తర్వాతకి అదే గ్యాపు అంతే లెంత్తోని మనకి ఎన్ని కర్రలు కావాలంటే అన్ని కర్రలు, మనం 4 కావాలా 5 కావాలా ఆ కర్రలు పోతాయి, ఎప్పటికీ అదే విధంగా వేసుకుంటూ పోతూ ఉంటుంది. అదే ఉరాల చుట్టూ వేసుకోవాలనుకున్నా కానీ మనకి మిషన్ దగ్గర పోతుంది. ఉరాల చుట్టూ ఒక పాదు వేసుకుంటూ పోతే సరిపోతూ ఉంటుంది మనకు. అదే వాళ్ళు కూలీలు అయితేనో దూరం దూరం వేసుకుంటా ఇట్లా వేసుకుంటూ వస్తుంటారు. వాళ్ళు వేసిన దానికి మిషన్ వేసిన దానికి కూడా డిఫరెన్స్ చూసాం. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు అదే కూలీలు వేసిళ్ళు ఒక 10 కర్రలు లెక్క పెట్టి చూసినాం అనుకో, అటో గజం ఇటో గజం చేసి కూలీలు వేసిన దానికంటే మిషన్ వేసిన దాంట్లో పూసలు ఎక్కువ ఉన్నాయి. ఈ విడివిడిగా చూస్తే ఏమైతే అంటే మనకు ఆ మిషన్ పోతుంది కదా, చాలా వెడల్పు కనబడుతుంటాయి. కానీ వెడల్పు కనబడ్డంత మాత్రాన ఇది పలస కాదు. మనం లెక్క పెట్టుకుంటే వాళ్ళ దానికంటే దీంట్లోనే ఎక్కువ కర్రలు ఉన్నాయి మనకు మిషన్ వేసిన దాంట్లోనే. కానీ ఇదే బాగున్నది.
అట్లా అని మనుషులేం బాగా వేస్తారు, అందరు ఒక విధంగా వేయలేరు కదా. ఇప్పుడు ఒకటి సాధన అవుతుంది, ఒకటి చేత కాదు, అందరు ఒక విధంగా వేయలేరు కాబట్టి అట్లా ఇబ్బంది. మనుషుల కంటే మిషన్ వేసిన దిగుబడి బాగా వస్తుంది. ప్లస్ ఇంకోటి నర్సరీ, అదే ఇప్పుడు చాలామంది రైతులు అనుకుంటారు ఈ నారు ఏం పోస్తాం పేపర్ మీద, ఇది మనం పోయలేము చేయలేము, ఇబ్బంది అవుతుంటుంది, ఇది మనం ఏడు చేస్తాము అని అనుకుంటారు. కాకపోతే ఒకసారి లైవ్గా చూడాలి. లైవ్గా చూసిన తర్వాత ఏంటంటే గింతేనా, ఒక్కసారి చేసిన తర్వాత గింతేనా అనిపిస్తుంది. అది ఉత్తిగా ఖాళీగా చూస్తే మాత్రం అబ్బా అది చేయలేము మనం, అంత రిస్క్ పడలేము అనిపిస్తారు. ఒక్కసారి లైవ్గా చూసినామంటే మళ్ళీ దీన్ని మర్చిపోరు, మళ్ళీ దీన్నే కంటిన్యూ ఇది దీంతోనే వేసుకుంటా అంటారు. జస్ట్ ఒకసారి ట్రై చేయండి, పెద్ద బలవంతం లేదు, పోయేది ఏమున్నది మా అంటే ఒక పసలు. ఒకటి ట్రై చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది అది ఎట్లా ఉంటుంది ఏం కథ అన్నది.